నమస్తే అండి అందరికీ. నా పేరు లత. నేను రీసెంట్గా ఒక టూ మంత్స్ నుంచి నా ప్యాషన్గా ఉండే కుకింగ్ని కొంచెం అందరికీ ఇవ్వదాము అనుకుని అదే ఒక బిజినెస్ లాగా చేద్దాము అనేసి చాలా తక్కువ ప్రాఫిట్లో స్టార్ట్ చేశానండి. ఒకటి ఇందులో కర్ణాటక స్టైల్ది సాంబార్ పౌడర్ అండి. ఇది సాంబార్కి వాడొచ్చు, కర్రీస్కి వాడొచ్చు, చారుకి వాడొచ్చు. మంచి ఫ్లేవర్ ఉంది. అందరూ ఒక్కసారి వచ్చి చూడండి. ఇంట్లో నేనే స్వయంగా తయారు చేస్తాను. అన్నీ పర్సనల్గా క్లీన్ చేసి. అండ్ ఇందులో వాడే మిరపకాయ ఫామ్ నుంచి తీసుకొనిందండి. జనరల్గా మన మిరపకాయ బయట తీసుకుంటే అదొక ప్రోడక్ట్ మేము కడగము. ఇందులో చాలా పెస్టిసైడ్స్ కొడుతుంటారు. ఇది అలాంటిది కాకుండా వాడుతున్నాను. సో చాలా బాగుంటుందండి ప్రోడక్ట్, ఒకసారి ట్రై చేయండి. ఇంకొకటి మిల్లెట్ అండ్ సీరియల్ పౌడర్ అండి. ఇందులో seven types of millets, other cereals, nuts వేశాను. ఇది కడిగి ఆరపెట్టి ఫ్రై చేసి చేసిన పౌడర్. ఇది డైరెక్ట్గా జావా కింద తీసుకోవచ్చు, ఆర్ దోశ పిండిలో కానీ ఇడ్లీ పిండి ఆర్ చపాతీ పిండిలో కలిపి తీసుకోవచ్చు. చాలా న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నాయి. అండ్ ఇది ఒక మంచి డయటీషియన్ ఇచ్చిన ఫార్ములా ప్రకారం చేసినది. జనరల్గా మేము అందరూ చేస్తుంటాం మిల్లెట్స్, ఏదో మనకు వచ్చిన పాలలో వేసుకొని వాడేస్తుంటాము. ఇది అలా కాకుండా ఎంత వాడాలి, ఎంత ఫ్రై చేయాలి చూసి చేసినది. చాలా మంచి ప్రోడక్ట్ అండి. అండ్ స్వయంగా మా ఇంట్లో అందరి మీద ట్రై చేసి ఇక్కడ మార్కెట్కి తీసుకొని వచ్చాను. ఇది వన్ ఇయర్ అబౌవ్ ఉండే ఎవరికైనా తీసుకోవచ్చు. ఇంక్లూడింగ్ పీపుల్ ఐసీయూలో ఉండి ఫుడ్ పైప్ పెట్టుకునే వాళ్ళకు కూడా ఇది ఇవ్వచ్చు, ఈజీలీ డైజెస్టబుల్. ఇంకొకటి రాగి విత్ అదర్ సీరియల్స్ అండి. ఇది సిక్స్ మంత్స్ బేబీ అన్నప్రాసన అయిన తర్వాత అందరికీ ఇవ్వచ్చు. ఈజీలీ డైజెస్టబుల్ అండ్ చాలా హెల్దీ. ఇన్స్టెడ్ ఆఫ్ సిరలాక్, ఫెరాక్స్ కూడా ఇది వాడుకోవచ్చు. ఇలాంటి మూడు ప్రోడక్ట్స్ తీసుకొని వచ్చానండి. ఇవన్నీ కూడా నేను ఇంట్లో తయారు చేసినదే. సో మీరు అందరూ ఒకసారి ట్రై చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you అండి. నా phone number eight eight nine seven zero two seven five five six. మళ్ళీ వస్తాండి. Thank you.